పొన్నూరులో మైనార్టీల సమస్యలపై సమరశంఖం పూరించిన tdp పొన్నూరు ఇన్ఛార్జ్ ధూళిపాల నరేంద్ర కుమార్, శాసనమండలి మాజీ చైర్మన్ ఎండి షరీఫ్ భారీ ఎత్తున tdp మైనార్టీ వర్గాల కార్యకర్తలు పాల్గొన్నారు. నా మైనార్టీలు అంటూ ముఖ్యమంత్రి జగన్ చెప్పే మాటలు నేడు నీటి మూటలుగా మారాయన్నారు. ముస్లింలకు వ్యతిరేకతమైన చట్టాలను రాజ్యసభలో వైసీపీ ఎంపీలు, రాజ్యసభ సభ్యులు పాల్గొనలేదా? రాష్ట్రంలో tdp పార్టీకి ఓటు వేసిన ముస్లిం మైనార్టీలపై అక్రమ కేసులు నమోదు చేసి తీవ్ర ఇబ్బందులు పెడుతున్న మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు.
మన పొన్నూరు రాష్ట్రం కోసం తాను అవమానాలు పడ్డా పర్లేదు, నన్ను ఏమన్నా పర్లేదు, ఈ రాష్ట్ర రాజధానికి అండగా నిలబడాలని చెప్పి కౌన్సిల్లో నిలబడి ఆ బిల్లుని అడ్డుకున్న ఈనాటి మన ముఖ్య అతిథి మన కౌన్సిల్ చైర్మన్ షరీఫ్ గారు. అలాగే ఈరోజు మనం ఈ సమావేశాన్ని ఈ సమావేశం జరుగుతున్న ప్రాంతం ఏంటి? చాందినీ చౌక్. పవిత్రమైన ముస్లింలు ఆ చంద్రుడిని చూడందే పండగ మొదలవుతుంది. అటువంటి పవిత్రమైన చాందినీ చౌక్లో మనం ఈ సమావేశాన్ని పెట్టుకున్నాం. అలాగే మనం చూసాం ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి ఏ విధంగా ఈ రాష్ట్రంలో మైనారిటీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, ఎంతో మంది మైనారిటీ కుటుంబాలు ఏ విధంగా బలైంది, చదువుకునే చిన్నపిల్ల దగ్గర నుండి కుటుంబాలతో సహా చనిపోవడం తప్పితే మాకు మార్గం లేదు, చెప్పుకునేది ఏదన్నా ఉంటే ఇక్కడ వినేవాడు లేడు, ఆ అల్లా దగ్గరికి వెళ్ళి చెప్పుకుందామని చెప్పి ప్రాణాలు కోల్పోయిన ఎంతో మందిని మనం చూసాం. ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతా ఉందో మనం కళ్ళ ముందు చూడటం జరిగింది. ఇంకా మన ముఖ్య అతిథి మాట్లాడాలి, మిగతా విషయాలన్నీ వేదిక మీద ఇంతకుముందు మాట్లాడినాడు ఉన్నారు, ఇంకా చెప్పవలసిన మన షరీఫ్ గారు ఉన్నారు. మన నియోజకవర్గం గురించి రెండు మాట మన మార్కెట్ దగ్గర ఉన్న షాదీఖానాలో పెళ్లి చేసుకుంటున్నారు. అదే విధంగా ఈ ప్రభుత్వం కోటి ఇరవై ఐదు లక్షలతో మేము షాదీఖానా ఇస్తే నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంగా ఒక్క ఇటుకరాయి పెట్టకుండా మామూలుగా ఏదైనా వస్తే చాలు చందాలు పోగు చేయండి, మేము పాతిక లక్షలు ఇస్తాం, మా నాయకుడు షాదీఖానా పూర్తి చేస్తాడని చెప్తారు. ప్రచారంలో చాలా గొప్పగా ఉంటారు. నేను ఇక్కడ నిలబడి చెప్తా ఉన్నా, తెలుగుదేశం.